Friends, 2012 నాగ్పూర్లో భారత్తో జరిగిన టెస్టులో అరంగేట్రం చేసిన ఇంగ్లాండ్ టాప్ బ్యాటర్ అయిన రూట్ ఇప్పటి వరకు 136 మ్యాచ్లు ఆడాడు. భారత్తో జరిగిన గత పర్యటనలో డబుల్ సెంచరీ సాధించిన రూట్ వరుసగా 9 ఇన్నింగ్స్లలో విఫలమయ్యాడు. ప్రపంచ దిగ్గజ బ్యాట్స్మెన్లలో ఒకడైన ఇంగ్లాండ్ ఆటగాడు joe root ప్రదర్శన భారత్తో జరిగిన తొలి టెస్టులో నిరాశపరిచింది. 5 టెస్టుల సిరీస్లో భాగంగా తొలి మ్యాచ్లో భారీ ఇన్నింగ్స్ ఆడలేకపోయాడు. హైదరాబాద్ టెస్టులో joe root 31 పరుగులు మాత్రమే చేయగలిగాడు. తొలి ఇన్నింగ్స్లో 29 పరుగులు చేసిన ఈ అనుభవజ్ఞుడైన బ్యాట్స్మెన్ రెండవ ఇన్నింగ్స్లో రెండంకెల స్కోరును కూడా అందుకోలేకపోయాడు. కేవలం 2 పరుగులు చేసి పెవిలియన్కు చేరుకున్నాడు. మొదటి ఇన్నింగ్స్లో రవీంద్ర జడేజా అవుట్ చేయగా రెండవ ఇన్నింగ్స్లో జస్ప్రీత్ బుమ్రా అవుట్ చేశాడు. ఈ హైదరాబాద్ టెస్టులో టాస్ గెలిచిన ఇంగ్లాండ్ కెప్టెన్ బెన్ స్టోక్స్ ముందుగా బ్యాటింగ్ ఎంచుకున్నాడు. ఇంగ్లాండ్ జట్టు తొలి ఇన్నింగ్స్లో 246 పరుగులకే కుప్పకూలింది. joe root 60 బంతుల్లో 29 పరుగులు చేశాడు. రెండవ ఇన్నింగ్స్లో రూట్ మరోసారి విఫలమయ్యాడు. ఈసారి రెండంకెల సంఖ్యను కూడా చేయలేకపోయాడు. రూట్ 2 పరుగుల వద్ద పెవిలియన్కు తిరిగి వచ్చాడు. జస్ప్రీత్ బుమ్రా చేతిలో ఎల్బీడబ్ల్యూగా పెవిలియన్కు చేరుకున్నాడు. Joe Root, Jasprit Bumrah test మ్యాచ్లలో పోరు ఎప్పుడూ బాగుంటుంది. రూట్పై బుమ్రా రికార్డు గురించి ఒకసారి చూస్తే joe root 19 ఇన్నింగ్స్లలో బుమ్రా చేతిలో ఏడవసారి అవుట్ అయ్యాడు. భారత్తో జరిగిన గత పర్యటనలో డబుల్ సెంచరీ సాధించిన రూట్ వరుసగా 9 ఇన్నింగ్స్లలో విఫలమయ్యాడు. భారత్తో ఆడిన చివరి 9 ఇన్నింగ్స్లలో అతని స్కోర్లను ఒకసారి చూస్తే 218, 40, 6, 33, 17, 19, 5, 30, 29, 2 పరుగులను మాత్రమే చేశాడు. రూట్ మొత్తం 10 ఇన్నింగ్స్లలో ఒక్కసారి మాత్రమే సెంచరీ చేయగలిగాడు. భారత్లో మొత్తం 11 టెస్టుల్లో 22 ఇన్నింగ్స్లు ఆడగా 983 పరుగులు చేశాడు. joe root test కెరీర్లో 136 టెస్టుల్లో 249 ఇన్నింగ్స్లు ఆడగా 11,447 పరుగులు చేశాడు. అతని సగటు మొత్తం 49.99 ఉండగా అందులో 30 సెంచరీలు, 60 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. రూట్ టెస్టులో 5 డబుల్ సెంచరీలు కూడా సాధించాడు. ఫ్రెండ్స్, దీనిపై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.